హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమైతే రాజమండ్రి తాడితోట మహాత్మా గాంధీ హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్నామండి. ఇది తూర్పు గేట్ అండి. ఈ వీడియోలో అన్ని కూడా హోల్సేల్ షాపులు అయితే చూపించబోతున్నాను. మన ఛానల్లో ప్రమోట్ చేస్తున్నానండి. చిన్నపిల్లల బట్టల దగ్గర నుంచి పట్టు చీరల వరకు అన్నీ చాలా తక్కువ రేట్లో అయితే ఉన్నాయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు ఫస్ట్ వస్తాయి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. బ్లౌజ్ పీసులు అయితే 20 రూపాయల నుంచి ఉన్నాయండి. పట్టు శారీస్ అయితే 400 రూపాయల నుంచి ఉన్నాయి. రెడీమేడ్ టాప్లు అయితే 120 రూపాయల నుంచి ఉన్నాయి. చాలా బాగున్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ మన షాప్ లో ఏమేమి ఉంటాయి సార్?
ఓన్లీ బ్లౌజులు, లుంగీలు, లంగాలు, లంగాలు, బ్లౌజులు ఎక్కువ ఉంటాయండి మా దగ్గర.
బ్లౌజ్ ఎంత నుంచి స్టార్టింగ్ సార్?
20 రూపాయల కాంచి 90 రూపాయల వరకు ఉంటాయి.
ఇవి 20 రూపాయలా సార్?
20 రూపాయలండి.
మీటర్ ముక్క సార్ ఇవి?
మీటర్ ముక్కలు 20,
ఓకే. ఎన్ని వస్తాయి సార్ కట్టకి?
కట్టకి 50.
కట్టకి 50 వస్తాయి. కలర్స్ 50 సార్?
50 రంగులండి.
ఓకే. మేము ఇప్పుడు కట్టపడంగా తీసుకోవాలా సార్?
కట్టపలక తీసుకోవాలండి.
ఓకే. 20 రూపాయలు. ఇంకా నెక్స్ట్ కాస్ట్ ఎంత సార్?
బుటాలండి, బుటా జాకెట్లు ఉంటాయి.
అవెంత సార్?
బుటా జాకెట్లు 60 రూపాయలండి మీటర్.
ఎన్ని ఉంటాయి సార్ ఈ కట్టలో?
పాతికి.
25 ఉంటాయి. చూపించండి సార్ ఒకటి.
ఇదిగోండి,
25, 25 కలర్స్ ఉంటాయి.
పాతి కలర్స్ ఉంటాయండి.
ఓకే.
ఇది దీన్ని అకోబా అంటారండి, ఒరిజినల్ అకోబా.
ఒరిజినల్ అకోబా. ఎంత సార్ మీటరు?
మీటర్ 60.
మీటర్ 60. క్లాత్ అయితే బాగుందండి. 60 రూపాయలంట. ఇంకా సార్ నెక్స్ట్?
కలంకారీ అండి, 50 రూపాయలండి మీటర్ 50.
మీటర్ 50. కట్టకి ఎన్ని ఉంటాయి సార్?
పాతికి పాతికి
25 ఉంటాయి. ఎంత సార్?
50 రూపాయలు, 50 రూపీస్.
50 రూపాయలు. 25 ఉంటాయి. 25 కలర్స్ కదా సార్? ఓకే. ఇంకేముంటాయి సార్ మన దగ్గర?
లుంగీలు, లంగా క్లాతులు.
లంగా క్లాత్లు ఉంటాయి. ఓకే. ఎంత నుంచి సార్?
లంగా క్లాత్ 2 మీటర్లు 100 రూపాయలండి.
2 మీటర్లు 100 రూపాయలు.
మీటర్ 50.
మీటర్ 50. ఓకే.
మీటర్ పీస్ లైనింగ్లు అండి.
లైనింగ్లు. ఓకే. అంటే blouse lining కదా sir?
20 blouse lining metre 50 50 50 రంగులు, 28 రూపాయలండి.
okay. ఎన్ని ఉంటాయి సార్ కట్టకి? ఓకే. 28 రూపాయలు. బా, చాలా తక్కువ రేటుకి వస్తాయండి. 28 రూపాయలంట. అన్ని కలర్స్ ఉన్నాయి మనకి. ఇంకో షాప్ లోకి అయితే వచ్చామండి. ఈ షాప్ లో ఏమున్నాయో అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మన షాప్ లో ఏమేమి ఉంటాయి సార్?
రెడీమేడ్ ఉంటాయండి.
ఓకే. హోల్సేల్ షాప్ సార్ మనది?
హోల్సేల్ అండి, హోల్సేల్ అండి.
సార్ మీరు కొరియర్ చేయమంటే చేస్తారా?
చేస్తాను.
ఓకే. ఈ షాప్ లో ఏమేమి ఉన్నాయి అన్నది చూద్దాం ఇప్పుడు.
చేస్తుంది 1 year 2 year size.
ఏ ఇయర్స్ సార్?
2 నుంచి 15 ఇయర్స్ దాకా ఉంటాయండి.
ఓకే.
చాలా బాగున్నాయి. ఎంత ఉంటాయి సార్ ఇవి స్టార్టింగ్ ప్రైస్?
200 నుంచి 300 లోపు.
300 లోపు. ఇవి 200 300 ఉంటాయి సార్.
200
అబ్బా చాలా బాగున్నాయి. హోల్సేల్ షాప్ కాబట్టి చూడండి అసలు ఎంత బాగుందో ఫ్రాకు. 3 పీస్.
స్టార్టింగ్ 350 నుంచి 1000 వరకు ఉంటాయి మేడం.
ఓకే, ఇది ఓపెన్ చేయండి సార్.
4 4 పీస్ వస్తాయి సెట్స్కి.
ఎంత అన్నారు సార్ ఇది ప్రైస్?
350 అండి.
350.
350 నుంచి 5000 వరకు ఉంటాయి.
అబ్బా 350 రూపీస్ అంటే చూడండి. ఓకే, చున్నీ సార్?
వచ్చింది ప్యాంట్ అండి. ఇది ఫ్యాన్సీ వస్తుంది.
ఓకే, ఇవి అంతేనా సార్?
ఇది 600 ఆ రేట్ ఉంటుంది.
మన దగ్గర అయితే 300 నుంచి స్టార్టింగ్.
స్టార్టింగ్ 1000 వరకు ఉంటుంది.
ఓకే,
ఇదే అంబ్రెల్లా వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అంబ్రెల్లా మోడల్ వస్తుంది.
మన దగ్గర అయితే అన్నీ ఉన్నాయి, షాప్ లో అన్ని రకాలు ఉన్నాయి.
అన్నీ ఉన్నాయండి. అన్ని రకాలు ఉంటాయి. 1 ఇయర్ కాడి నుంచి 20 ఇయర్స్ అమ్మాయి దాకా ఉంటాయి. పెద్దవాళ్ళు అన్నీ ఉంటాయి. లెగ్గిన్స్ ఉన్నాయి, టాప్స్, నైటీస్.
అబ్బా
నైటీస్ 120 రూపీస్ ఉంటాయండి.
ఓకే, నైటీలు కూడా ఉన్నాయి, చూపించండి సార్ నైటీలు.
120 అండి.
ఏంటి సార్?
30 పీస్ సెట్ వస్తుంది.
ఓకే, 120 రూపీస్. ఓపెన్ చేయండి సార్, అది వెడల్పు పొడవు ఎంత ఉంటాయో చూద్దాం.
120 రూపీస్.
బా చాలా బాగుంది నైటీ అయితే 120 రూపాయలంట. వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే భలే ఉంటుందండి ఈ షాపు.
ఇది 150 అండి. 150
సార్ ప్యూర్ కాటనా సార్ ఇవి?
ప్యూర్ కాటన్ అండి.
ఒకసారి ఉండండి సార్, అలా దగ్గర నుంచి కూడా చూస్తాము.
ఇది 150. ఇది 150 మేడం.
ఇది 150. ఎన్ని ఉంటాయి సార్ కట్టకి?
30 పీస్ వస్తుంది సెట్. 30 బండిలు వస్తుంది.
30 కలర్లు 30 ఉంటాయి.
పీస్ వస్తుంది.
ఓకే,
ఇలా వర్క్ వస్తుంది. 200
వర్క్ 200 సార్?
6 పీస్ వస్తుంది బండికి అయితే.
ఓకే
170 పాకెట్ వస్తుంది. XL double triple XL వస్తుంది.
ఓకే, XL నుంచి XXXL వరకు ఉన్నాయి.
3 XL దాకా ఉంటాయండి.
ఓకే
ఇది అంబ్రెలా మోడల్ వస్తుంది. ఫ్రాక్ 250 పడుతుంది. ఇది ఫ్రాక్ టాప్ పాకెట్ వస్తుంది. ఒకటే సైజ్ అండి.
ఓకే, 250.
ఇది 250. ఇది 250 అంబ్రెలా వస్తుంది.
అబ్బా ఇవన్నీ 250 రూపీస్ అంట, చాలా బాగున్నాయి సార్.
ఇది పాకెట్ వస్తుంది. పాకెట్ వస్తుంది.
మీరు మాకు మళ్ళీ అడుగుతున్నాను, ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు కదా?
చేస్తాం మేడం, కొరియర్ చేస్తాం. ఇది ఫ్రాక్
ఎంత బిల్ చేయాలి సార్ మీరు మేము కొరియర్ చేయాలి అంటే?
5000 మేడం హోల్సేల్.
5000? ఓకే,
ఇది ఏదో పాప్కార్న్ మీద ఎలాస్టిక్ మోడల్ వస్తుంది. Latest model 275 madam.
275, 275 రూపాయలు ఎలాస్టిక్ తో.
Elastic వస్తుంది. ఎలాస్టిక్ క్లాత్ పాప్కార్న్ వస్తుంది.
అబ్బా చూడండి అసలు ఎంత బాగుందో.
ఇది 310 అండి. ఇది ఎలాస్టిక్ వస్తుంది.
310 రూపాయలు.
అవును, గేర్ ఫుల్ గేర్ వస్తుంది. దీని దగ్గర 300లో కూడా ఉందండి.
అయ్య బాబోయ్. ఓకే,
250లో కూడా ఉందండి. జార్జెట్ క్లాత్ వస్తుంది.
అబ్బా షాప్లో అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయండి.
సేమ్ ఎలాస్టిక్ వచ్చి 3 పీస్ పార్టీ వేర్ అండి. M to XXL వస్తుంది. చున్నీ చాలా పెద్ద వస్తుంది. 8 కలర్స్ దాకా వస్తుంది.
ఎంత సార్?
ఇది 720 మేడం.
720.
సెట్ 4 పీస్ వస్తుంది మేడం.
ఎంత sir top?
Top 3 piece madam.
3 piece సెట్టా?
3 piece set madam.
Okay.
Chunni designer వస్తుంది.
అబ్బా, దుప్పటా అయితే ఎంత బాగుందో చూడండి.
ప్యాంట్
ప్యాంట్ ఎంత సార్?
700 మేడం.
700. ఓకే. ఇందులో మనకు కలర్స్ ఉన్నాయి సార్?
దాంట్లో 4 కలర్స్ వస్తుంది. 4 4 కలర్స్ వస్తాయండి. XL XXL size వస్తుందండి.
పూర్తిగా హోల్సేల్ షాప్ అండి ఇది. పూర్తిగా మీకు ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. మినిమం బిల్ అయితే 5,000 చేయాలంట.
M to XXL అండి.
చాలా బాగుంది. ఎంత సార్ ప్రైస్?
680 అండి.
680 రూపాయలంట. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి కదా సార్ మన దగ్గర?
8 కలర్స్ వస్తాయండి. 8 కలర్స్.
ఓకే, చాలా బాగున్నాయి.
లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే, 400 నుంచి స్టార్టింగ్.
400 start madam. 800 దాకా ఉంటాయి. ప్రతి వాటిలో 3 కలర్స్ వస్తాయి. 3 3 పీస్ తీసుకోవాలి మేడం. ప్రతి model 3 piece 3 3 colours వస్తాయి మేడం.
3 piece set, 3 piece. ఓకే,
లెగ్గిన్ కూడా వస్తుంది. ఇప్పుడు నాటికి ఫ్రాక్ ఓన్లీ లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
300 నుంచి స్టార్టింగ్.
స్టార్టింగ్ 300 నుంచి 800 లోపల ఉంటుంది.
ఓకే
అదే లెగ్గిన్ వస్తే లెగ్గిన్ రాకపోతే ఓన్లీ లాంగ్ ఫ్రాక్ మేడం. ఇప్పుడు నాటికి legging కూడా వస్తాయండి.
okay సార్, షాప్ నెంబర్ ఎంత సార్?
198 అండి.
198, 198.
198 చంద్ర గార్మెంట్స్, తాడితోట. లేట్ జెంట్స్ కూడా ఉంటాయి మేడం. 1 ఇయర్ కాడి నుంచి 15 ఇయర్స్ దాకా ఉంటాయి.
ఓకే, ఎంత ఉంటాయి సార్?
100 రూపీస్ నుంచి స్టార్టింగ్.
200 నుంచి, 100 రూపీస్ నుంచి.
100 నుంచి అండి. 1 year size.
అబ్బో, చాలా బాగున్నాయండి. 100 రూపాయల నుంచి స్టార్టింగ్ అంట. ఇవి సంవత్సరం పిల్లలకండి.
సంవత్సరం 2 years, 3 years, 5 years.
అబ్బో, క్యాప్ కూడా వచ్చింది, చిన్న క్యాప్.
మాది హోల్సేల్, పక్కా హోల్సేల్ మేడం. 3 3 పీస్ తీసుకోవాలి మేడం. పక్కా హోల్సేల్. మీకు షాప్కి వస్తే ఇంకా విజిట్ చేస్తే ఇంకా రేట్ కూడా ఇంకా తగ్గి చేస్తాం.
రేటు కూడా తగ్గించేస్తారు.
క్వాంటిటీ ఎక్కువ తీసుకుని ఇంకా తగ్గి చేస్తాం.
ఓకే
మినిమం 3 పీస్ తీసుకోవాలి మేడం.
ఓకే
లైట్ వస్తుంది మేడం. 200 మేడం. అది
ఓకే, 200. భలే ఉన్నాయి చిన్నపిల్లల బట్టలు అయితే 200 అంట. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, స్మూత్ గా ఉంది. భలే ఉన్నాయి చిన్ని చిన్ని పిల్లల బట్టలు ఇవి.
బయింగ్ క్లాత్ వస్తుంది.
సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మన షాప్ లో ఏమేమి ఉంటాయి sir?
Cotton sarees, fancy sarees, handloom, falls matching అన్నీ ఉంటాయి. హ్యాండ్లూమ్ కూడా ఉందండి మొత్తం.
మనది హోల్సేల్ షాపా సార్?
హోల్సేల్ అండి.
మినిమం బిల్ ఎంత చేయాలి సార్?
మినిమం 3000 నుంచి 5000 వరకు ఎంతైనా చేసుకోవచ్చు.
3000 నుంచి.
3000 నుంచి చేసుకోవచ్చు.
ఓకే, పూర్తిగా హోల్సేల్ షాప్.
పూర్తిగా హోల్సేల్.
ఓకే, షాప్ లోపలికి అయితే వెళ్ళి ఏమేమి ఉన్నాయన్నది చూద్దాము. చూడండి, అసలు షాప్ అయితే ఖాళీ లేదు అసలు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ ఈ షాప్ దగ్గరికి మీరు ఎన్నాళ్ళ బట్టి వస్తున్నారు?
7-8 సంవత్సరాల నుంచి వస్తున్నానండి.
7-8 సంవత్సరాలు బట్టి. ఇక్కడ ఏం తీసుకుంటారు సార్ మీరు ఎక్కువగా?
కాటన్ శారీసు, మా ఇంకా మా కాస్ట్లీ శారీస్ ఉంటాయి కదండి, అవి తీసుకుంటున్నానండి. బాగుంటుంది శారీస్.
క్వాలిటీ అవి ఎలా ఉంటాయి?
క్వాలిటీ బాగుంటుందండి, రేట్లు కూడా బాగున్నాయి.
తక్కువ ప్రైస్ లో వస్తాయా?
తక్కువ ప్రైస్లో వస్తుందండి.
ఓకే, ఇప్పుడైతే సారీస్ తీసుకోవడానికి వచ్చారా సార్? సారీ చూడండి ఎంత బాగుందో అసలు.
శారీస్ తీసుకుంటూ వచ్చానండి.
ఇది అంచండి, పట్టంచు అయితే వచ్చింది.
అవునండి.
ఏదిరా అమ్మా ఓపెన్ చేయమ్మా. ఎంత పడుతుందమ్మా సారీ?
1500 పడుతుంది.
1500 అంట. చాలా బాగుంది. ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయమ్మా? ఎన్ని కలర్స్ ఉంటాయి?
ఉన్నాయండి. ఇదిగోండి గ్రీన్ ఒకటి, పింక్ ఒకటి, ఈ లైట్ గ్రీన్ ఒకటి,
ఓకే,
ఇది ఒకటి, ఇవన్నీ కలర్స్ అండి.
ఈ సారీలో అయితే మనకి 5 కలర్స్ వచ్చాయండి. కాటన్ సారీస్ లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత సార్?
250 పడుతుంది మేడం.
250. అంటే బ్లౌజ్ కూడా ఉంటుందా?
విత్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, ప్యూర్ కాటనా సార్?
ప్యూర్ కాటన్ అండి, సెంచరీ కాటన్ వస్తుంది.
ఓకే, ఎన్ని కలర్స్ ఉంటాయి సార్?
ఇందులో వచ్చి అయితే 20 కలర్స్ వస్తాయి.
ఓకే,
కలర్స్ అయితే చూసుకోక్కర్లేదు, కలర్ కూడా తెగదు కలర్స్.
కలర్స్ అయితే ఇవ్వండి. ప్యూర్ కాటన్ సారీస్ అంట. ఇంకా సార్ ఇంకేముంటాయి?
ఇంకా మన దగ్గర ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీ ఉంటాయి. ఈ టైప్ ఆఫ్ ఆల్ ఇదైతే 350 నుంచి స్టార్టింగ్ వస్తుంది.
ఫ్యాన్సీలో 350 నుంచి
350 నుంచి. మీ అదే రీటైల్ షాప్కి వెళ్తే 1000 ఆ రేట్ అమ్ముతారు ఇవే.
ఇవా? ఓకే, ఆ సారీ ఓపెన్ చేయండి సార్. ఇప్పుడు మీ దగ్గర ఇది ఎంత సార్?
మన దగ్గర అయితే 350 పడుతుంది.
350. అబ్బా చాలా బాగుంది. ఓకే, ఇంకా ఏమున్నాయి సార్?
ఇంకా మన దగ్గర ఫ్యాన్సీ మేడం అన్ని 300 నుంచి స్టార్టింగ్ వస్తుంది.
ఇవన్నీ ఫ్యాన్సీ సారీస్ 300 నుంచి స్టార్టింగ్ సార్? చూడండి, ఫ్యాన్సీ సారీస్ 300 రూపాయల నుంచి స్టార్టింగ్.
నెమల్ వర్క్ వస్తుంది ఇదైతే.
ఓకే,
వర్క్ సారీస్ 500 నుంచి స్టార్టింగ్.
వర్క్ బ్లౌజ్ కి వర్క్ వస్తుంది, సారీకి వర్క్ వస్తుంది.
బ్లౌజ్ వర్క్ వస్తుంది,
ఈ సారీ ఓపెన్ చేయండి సార్. ఇది ఓపెన్ చేయండి సార్. 500 నుంచి స్టార్టింగ్ అంట. అబ్బా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా స్మూత్ గా ఉంది. కట్ వర్క్ డిజైన్ వచ్చింది, వర్క్ అయితే వచ్చిందండి.
కట్ వర్క్ వస్తుంది.
500 నుంచి స్టార్టింగ్ అంట ఈ షాప్ లో.
మేడం గారు లంగాలు ఇప్పుడు ఎవరు ఇవ్వలేని రేట్కి ఇస్తాం మనం అయితే. 4 కలిపి 300కి ఇస్తాం.
ఎంత సార్? 4 300.
చాలా చీప్ బెస్ట్ ఇస్తాం మనం.
ఏంటి సార్ కాటనే సార్?
ప్యూర్ కాటన్ అండి.
ఏది ఒకటి ఓపెన్ చేయండి, వెడల్పు పొడవు చూస్తాము. 4 300 సార్?
అవును,
4 300.
4 300. ఇది మేడం లంగా. ఇందులో కలర్స్ కావాలంటే కలర్స్ వస్తాయి ఫుల్గా.
4 300 అంట.
4 300 ఇంచుమించు ఒక 50 కలర్స్ వస్తాయి ఇందులో.
50 కలర్స్ ఉన్నాయి. ఇదిగో ఇవన్నీ కలర్సే.
ఇవన్నీ కలర్స్ మేడం.
ఓకే,
నెక్స్ట్ మీకు నైటీస్ కూడా ఉంటాయి మన దగ్గర.
నైటీలు కూడా ఉంటాయండి.
ఉంటాయి మేడం. బాతిక్ నైటీ చాలా బాగుంటుంది.
ఎంత సార్?
ఇదైతే మనకి 180 పడుతుంది.
180. అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎంత సార్ మీ దగ్గర?
180 రూపాయలు. మన దగ్గర అయితే 120 నుంచి ఉంటాయి. అంటే క్వాలిటీ బాగోదని మన కస్టమర్లు ఇబ్బంది పెట్టాం.
120 నుంచి ఉంటాయి, క్వాలిటీ బాగోదు.
160 రూపాయలు చేస్తే దానివల్ల మనం పెట్టాం.
ఓకే.
ఇందులో కలర్స్ కావాలంటే కలర్స్ 30 కలర్స్ వస్తాయి. ఇందులో వర్క్ కట్ల బలంగా ఇస్తాం మేడం.
అంటే మీరు కట్టల పలంగా ఇస్తారా సార్? ఓకే.
ఓకే మేడం, ఇంకా లంగాలు ఉంటాయి మీకు, లుంగీలు ఉంటాయి, పట్టు పంచలు ఉంటాయి, టవల్స్ ఉంటాయి, ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే
ఏంటంటే మీరు 15 30 వస్తుంది. నెక్స్ట్ మనకు
సార్, ఈ షాప్ దగ్గరికి రావాలంటే ఎలా సార్?
మేడం ఇది పడమటి గేట్లో ఉంటుందండి.
పడమర గేటు.
అవును మేడం, చంద్రకళ ఫ్యాషన్స్ అని. ఇది మన రెండో shop madam.
Okay.
Only readymade ఉంటాయి హోల్సేల్. ఇది కూడా చిన్నపిల్లల ఫ్రాకుల నుంచి మొత్తం Punjabi tops, leggings, chunnis, all items దొరుకుతాయి మేడం ఇక్కడ మన దగ్గర.
ఓకే, అన్ని హోల్సేల్ లో ఉంటాయి కదా సార్ మన దగ్గర?
అన్నీ హోల్సేల్ మేడం. ఇవన్నీ బల్క్గా ఉంటాయి మన దగ్గర.
ఓకే,
డిజైనర్స్ ఎక్కువ ఉంటాయండి మన దగ్గర
చాలా అయితే ఉందండి స్టాకు. ఇవన్నీ హోల్సేల్ కే వస్తాయంట సార్. ఇది సెకండ్ షాప్ కదా సార్?
మేడం.
ఈ షాప్ లో ఏమేమి ఉంటాయి సార్?
అవును మేడం. మేడం గారు మన దగ్గర అయితే టాప్స్ స్టార్టింగ్ అండి ఇక్కడ.
ఎంత సార్ స్టార్టింగ్?
స్టార్టింగ్ అయితే 150 పడుతుందండి.
Top 150.
Yes madam.
ఏ సార్ ఓపెన్ చేయండి. అబ్బా, 150 రూపాయలంట టాప్ చూడండి. పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. వీళ్ళు ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
అవును మేడం.
మనకి మినిమం బిల్లు 3000 నుంచి చేస్తే సరిపోతుంది.
ఇవ్వండి మేడం, ఇదైతే 250 పడుతుంది. వర్క్ వస్తుంది, చిమ్కి వర్క్ వస్తుంది పైన మేడం.
250.
200 స్టార్టింగ్ మేడం. ఇలా వస్తాయి డిజైన్స్, ఒక్కొక్కటి డిజైన్ మేడం.
అయ్యి బాబోయ్, చాలా రకాలైతే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. చాలా డిజైన్స్, కలర్స్ కూడా ఉన్నాయి. హోల్సేల్ షాపు 200 రూపాయల నుంచి స్టార్టింగ్ అంట.
మీకు ఫ్రాకులు కావాలంటే మేడం లోన, ఇవి లోన కూడా ఐటమ్ ఉంటుంది. లెగ్గీస్, పటియాలా, ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి. లెగ్గి అయితే మనకి 100 రూపీస్ పడుతుంది ఇదైతే.
100 రూపీస్.
అవును మేడం. ఇందులో పటియాలా కంటే పటియాలా ఉంటుంది, లేదా యాంకిల్ కావాలంటే యాంకిల్ కూడా దొరుకుతాయి మన దగ్గర.
ఓకే,
ఇలా మొత్తం బల్క్గా ఉంటాయి మేడం.
100 రూపాయల నుంచి అయితే స్టార్టింగ్.
100 రూపాయల స్టార్టింగ్ మేడం. ఇలా పైకి వెళ్తే ఇంకో షాప్ ఉంది మేడం పైన, ఓన్లీ మెన్స్ వేర్ వస్తుంది అదైతే.
ఓకే.
మేడం గారు ఇది పైన అండి. అందులోనే రకరకాల ఐటమ్స్ ఉంటాయి. చున్నీస్లో మోడల్స్ ఉంటాయి మీకు, డిజైనర్ చున్నీస్ ఉంటాయి. ఇవే మేడం చున్నీస్లో ఇదో మోడల్.
ఎంత సార్ ఇవి చున్నీలు?
చున్నీలు అయితే 35 నుంచి స్టార్టింగ్ మేడం.
బయట అయితే ఇవి 50 రూపాయలు కదా సార్?
అవును మేడం,
మన దగ్గర 35 రూపాయలు.
35 రూపాయలు మేడం.
ఓకే. అమ్మో, చాలా స్టాక్ అయితే ఉందండి వీళ్ళ దగ్గర.
ఓన్లీ మెన్స్ వేర్ మేడం ఇదైతే.
ఓకే.
ఇదంతా మెన్స్ వేర్. చిన్నపిల్లలు పెద్దలు అందరూ ఆల్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర,
ఓహో, అన్నీ ఉంటాయా సార్?
అన్నీ ఉంటాయి మేడం.
ఓకే.
మీకు షర్ట్ ఓపెన్ చేస్తాను, ఒకసారి చూడండి.
స్టార్టింగ్ షర్ట్లు ఎంత సార్?
ఇది మనకి 250 పడుతుంది మేడం.
250.
బెంగళూరు ఐటమ్ ఇది.
ఓకే, చాలా బాగుంది. 250 రూపాయలు అంట. హోల్సేల్ షాప్ కదండి?
అవును మేడం.
మీరు సార్ వాళ్ళు ఎంతకు సేల్ చేసుకోవచ్చు సార్?
మేడం ఇది 500, 550 కూడా అమ్మచ్చు వాళ్ళైతే.
ఓకే, 500 వరకు సేల్ చేసుకోవచ్చు అంట 250 రూపాయలకి వీళ్ళ దగ్గర కొని.
ఈజీ చేయొచ్చు మేడం. ఇది 28 నుంచి 40 దాకా వస్తుంది మేడం నడు పెద్దవాళ్ళ ప్యాంట్లు.
ఓకే
ఇది మనకైతే 200 స్టార్టింగ్ వస్తుంది మేడం. 200, 350 దాకా మనకి అవైలబుల్గా ఉంటుంది రేట్.
సార్, ఇది జీన్ ప్యాంట్ ఏమో కదా సార్?
అవును మేడం.
ఇవి ఎంత సార్?
220 మేడం అది.
220.
అవును మేడం.
జీన్ ప్యాంట్ 220 రూపాయలంట. మీరు 500, 600 వరకు సేల్ చేసుకోవచ్చండి.
ఈజీ చేయొచ్చు మేడం. ఇందులో కాటన్ కావాలంటే కాటన్ కూడా దొరుకుతుంది.
ఓకే, చూపించండి సార్.
ఇందులో కాటన్ మేడం, ఇది ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇవి అంతేనా సార్?
ఇది అంతే మేడం.
200 250 రూపాయలంట ప్యాంట్.
15.
250 రూపాయలు ఏంటండి బాబు. అందులో క్వాలిటీ కూడా చాలా బాగుంది చూడండి. కావాలంటే దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎంత బాగుందో. చాలా మంది మన ఛానల్లో వాళ్ళు ఇలా ప్యాంట్లు షర్ట్లు షాప్ వీడియో తీయమని అడిగారు కదా, మీకోసం అయితే చూడండి. ఈ షాప్ అయితే భలే ఉంది, నాకైతే భలే నచ్చిందండి. చాలా తక్కువ ప్రైస్ నుంచి ఉన్నాయి. ఈ ప్యాంటు మంచి క్లాత్ అండి, 250 రూపాయలంట. మీరు 500, 600, 700 వరకు కూడా సేల్ చేసుకోవచ్చు 200 రూపాయలు కొనుక్కుని. ఇందులో కలర్స్ ఉంటాయి కదా సార్ మన దగ్గర?
ఉంటాయి మేడం, 6 కలర్స్ వస్తాయి మేడం.
ఇప్పుడు చూపించిన ప్యాంట్ లో కలర్స్ సార్ ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు?
28 నుంచి 40 దాకా వస్తుంది మేడం మన దగ్గర.
28 నుంచి 40. ఓకే,
ఇవన్నీ కలర్స్ మేడం. చిన్నపిల్లల షర్ట్లు కావాలంటే చిన్నపిల్లల షర్ట్లు కూడా దొరుకుతాయి అవైలబుల్గా. ఇది 20 నుంచి 40 దాకా వస్తుంది.
ఎంత ఉంటాయి సార్?
ఇది rate cheap best madam, 120 పడుతుంది.
120 రూపాయలు.
చిన్నపిల్లల షర్ట్లు.
అయ్యి బాబాయ్, చిన్నపిల్లల షర్ట్లు ఇది చూడండి, 120 రూపాయలు అంట షర్ట్. అసలు 120 రూపాయలకి ఏమీ రాదు.
ఇది మేడం డిజైన్ చూడండి మేడం, ఒక్కొక్కటి డిజైన్ వస్తుంది. మన దగ్గర ఏదైనా సరే బల్క్గా ఉంటుంది.
చూడండి ఇక్కడ వేస్తున్నారు, బల్క్ గా ఉంటాయి. ఇలా మనం కట్ట మొత్తం తీసుకోవాలి. డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి ప్లెయిన్, ఇవి డిజైన్స్ అండి. ఇంకో డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి.
ఇది
120 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి.
షార్ట్స్ అండి. ఇదైతే మనకి 90 పడుతుంది.
90 రూపాయలు.
90 మేడం. అందులో కలర్స్ కంటే 5 కలర్స్ వస్తాయండి. ఇలాగా మీకు ఏదైనా సరే బల్క్గా ఉంటుంది మన దగ్గర.
అలా బల్క్ గా తీసుకోవాలి. మినిమం బిల్ అయితే 3000 చేయాలి.
నెక్స్ట్ అంతే మేడం. మీకు ఫ్యాన్సీ ప్యాంట్ మేడం, నైట్ ప్యాంట్లు.
ఎంత సార్ నైట్ ప్యాంట్?
ఇదైతే 150 పడుతుంది మేడం.
150. మంచి క్లాత్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది చూడండి. వీళ్ళకి డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి వస్తాయంట. మధ్యవర్తులు కూడా వీళ్ళ దగ్గర ఎవరూ లేరండి. చాలా బాగుందండి క్లాత్ కూడా. మనం అయితే ఇప్పుడు శ్రీ శ్రీ తిరుమల సిల్క్స్ లోకి అయితే వెళ్ళబోతున్నామండి. ఇది హోల్సేల్ రిటైల్ రెండునండి. అసలు పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాము.
సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మన షాప్ లో ఏమేమి ఉంటాయి?
మన షాప్ వచ్చి శ్రీ శ్రీ తిరుమల సిల్క్స్ అండి. షాప్ నెంబర్ వచ్చి 165 మెయిన్ లైన్ లో ఉంటుందండి మన షాపు.
ఓకే, హోల్సేల్ ఉంటాయి, రిటైల్ కూడా ఉంటాయి.
మనది హోల్సేల్ కమ్ రిటైల్ అనమాట అండి. రిటైల్ ఉంటుందండి. హోల్సేల్ మీకు రిటైల్ కూడా రెండూ ఉంటాయి. పెళ్లి పట్టు చీరలు అన్నీ దొరుకుతాయి మన దగ్గర.
ఓకే
స్టార్టింగ్ 250 నుంచి 2000 లోపు అన్ని కింద ఉంటాయండి.
ఓకే,
2500 నుంచి 50,000 60,000 దాకా అన్ని రకాల పైన ఉంటాయి. Saris, half saris, blouse piece కూడా హోల్సేల్గా దొరుకుతాయి మన పెట్టుబడికి.
పైన ఉంటాయి. okay ఓకే, మనము ఈ షాపు స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
మనం ఈ షాప్ స్టార్ట్ చేసి 5 years complete అయిందండి.
5 సంవత్సరాలు అయితే అయ్యింది.
5 సంవత్సరాలు కంప్లీట్ అయింది.
సార్ మేము ఇప్పుడు మన ఛానల్లో ఉన్న వాళ్ళందరూ వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉన్నారు. కొరియర్ అంటే మీరు ఎంత బిల్ చేయాలి? మేము
మ్యాక్సిమం 5000 బిల్ చేస్తే కొరియర్ చేయొచ్చండి.
5,000 మేము బిల్ చేస్తే మీరు ఎక్కడికైనా కొరియర్ చేస్తారు.
5000 బిల్ చేస్తే కొరియర్ చేస్తాను, ఎక్కడికైనా చేస్తాను.
ఇప్పుడైతే మన షాప్ లో ఏమున్నాయో ఒకసారి చూపించండి సార్.
మన దగ్గర స్టార్టింగ్ సిల్క్ శారీ నుంచి cotton, silk, fancy, high fancy work మొత్తం అన్ని రకాలు ఉంటాయండి. ఇవైతే సిల్క్ అండి. ఇవి క్రేప్ అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ 250 అండి శారీ.
స్టార్టింగ్ ప్రైస్ అయితే ఇది 250 రూపాయలు.
250 పడుతుందండి శారీ వచ్చి.
అబ్బా చూడండి, 250 రూపాయలు బాక్స్ ఐటమ్, బ్లౌజ్ కూడా వస్తుంది.
శారీ విత్ బ్లౌజ్ అండి ఇది. శారీ విత్ బ్లౌజ్ అండి, డైలీ యూస్ఫుల్ ఇది.
అయ్యి బాబోయ్, సారీ బ్లౌజ్ కలిపి 250 రూపాయలంట.
అవునండి.
హోల్సేల్ రిటైల్ రెండు ఉంటాయి సార్. హోల్సేల్ వాళ్ళకైతే రేటు తగ్గుతుందా?
Silk saris, cotton saris maximum ఒకటే ప్రైజ్ అండి.
ఒకటే ప్రైస్
మిగతా ఫ్యాన్సీ అయితే కొద్దిగా మీకు వేరియేషన్ వస్తుంది. ఇదో మోడల్ అండి, డల్మో షేప్ అని చెప్పేసి శారీ వచ్చేసి మీకు ఇది 390.
వస్తుంది.
ఇవన్నీ నెట్ రేట్లు అనమాట మీకు చెప్పేయని.
నెట్ రేట్లు. ఓకే,
390 పడుతుంది. ఇలా సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది.
అవును, చాలా బాగుంది ఈ సారీ కూడా.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడానండి.
ఇవన్నీ సిల్క్ శారీస్ అండి, క్యాట్లాగ్.
ఓకే
ఇది పట్టు అండి. ఇది కథన్ పట్టు అని చెప్పేసి సెమీ పట్టు.
ఓకే ఓకే,
ఇవి మీకు శారీ వచ్చేసి 800కి 1+1, 1+1 అండి.
800కి 1+1 అంటే ఇది 400.
400 పడుతుంది శారీ విత్ బ్లౌజ్ ఇది కూడా.
అయ్యి బాబోయ్, ఏంటి సార్ ఇంత తక్కువ, నమ్మలేకపోతాము.
అవునండి.
400 రూపాయలంట పట్టు చీర. సార్ ఈ సారీ ఓపెన్ చేయండి సార్.
ఓపెన్ చేద్దాం.
400 అంటండి బాబు, 800కి 2 పట్టు చీరలంట.
అవునండి. మీకు 6 కలర్స్ వస్తాయండి.
6 కలర్స్ వస్తాయి,
మీకు ఇందులో స్టాక్ ఎంత కావాలితే అంత ఉంటుంది.
ఎంత కావాలన్నా ఉంటుంది. 400 అంటండి పట్టు చీర, భలే అయితే ఉన్నాయి.
ఇదో మోడల్ అండి. ఇది లైట్గా వర్క్ వస్తుంది.
ఓకే,
ఇది 1000కి 2 శారీస్ అండి. 500 పడుతుంది శారీ వచ్చి. మీకు చెప్పాను హోల్సేల్ రేట్ అండి.
ఈ సారీ 500 సార్.
500 పడుతుందండి. పళ్ళు ఇది, శారీ అంతా వర్క్ ఇలా వస్తుంది.
అబ్బా,
ఇందులో కూడా 6 కలర్స్ దాకా ఉంటాయండి.
6 కలర్స్ వరకు ఉంటాయి.
6 కలర్స్ దాకా వస్తాయండి మీకు ఇందులో.
500 అంట. చూడండి అసలు ఎంత బాగుందో బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి.
సారీ మొత్తం మనకి ఇలా వర్క్ అయితే వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదో మోడల్ అండి. ఇది మౌ పట్టు అండి. ఇది
ఎంత పడుతుంది సార్?
ఇది మీకు శారీ వచ్చి 1000కి 2 శారీస్ అండి. ఇది 500 పడుతుంది.
500.
ఇందులో కూడా 4-5 కలర్స్ వస్తాయండి.
అబ్బా, శారీ అయితే చాలా బాగుంది.
ఇదిగోండి మీకు అందులో ఇది ఒకటి అండి. ఇదైతే మీకు పట్టు క్లాత్ వస్తుంది, ఇదైతే కోటా వస్తుంది. రేట్ అయితే ఒకటే,
500.
500 అండి. ఇప్పుడు ఇందులో ఇదో మోడల్ అండి, కొత్త మోడల్. మన షాప్ వచ్చేసి శ్రీ శ్రీ తిరుమల సిల్క్స్ అండి. మన షాప్ నెంబర్ వచ్చి 165, 165.
165. ఈ షాప్
మెయిన్ లైన్లో తాడితోట మెయిన్ గేట్లో మెయిన్ లైన్
ఈ షాప్ నెంబర్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను ఫోన్ నెంబర్ ఇస్తాను.
165.
165 అండి షాప్ నెంబరు.
ఇది జరీ బార్డర్ వస్తుందండి.
ఎంత సార్ ప్రైస్?
ఇది వచ్చి మీకు లెనిన్ మీద, సెమీ లెనిన్ మీద ఇలాగా ప్రింట్ కాదండి, ఇది మార్కు కలర్ కూడా గ్యారంటీ. మీకు శారీ వచ్చి 1500కి 2 శారీస్ అండి, 750 పడుతుంది.
750 రూపాయలు.
అవునండి.
చాలా బాగున్నాయి సారీస్ అయితే కనుక.
అందులో ఇదొకటండి ఇక్కత్తి, సేమ్ రేట్ ఒకటే, మోడల్ వేరు. అందులోని కలర్స్ వస్తాయి, ఇందులోని కలర్స్ వస్తాయి.
750. ఓకే,
జరీ బార్డర్ వస్తుందండి. ఇది పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది ఇలాగ పౌచింగ్.
సారీ అయితే చాలా బాగుందండి. 750 రూపాయలు. బయట అయితే 1500 వరకు ఉంటుంది.
750 ఈజీగానండి. మన హోల్సేల్ కాబట్టి మనం తగ్గుద్ది రేట్. ఇవన్నీ తగ్గించి చెప్తున్నాను మీకు, నెట్ రేట్ చెప్పేస్తున్నాను.
అవును, 165 అండి. మీరు నాకు కామెంట్ చేస్తే వీళ్ళ ఫోన్ నెంబర్ అయితే నేను మీకు ఇస్తానండి.
165 అండి. ఇది బ్లౌజ్ వర్క్ వస్తుంది ఇలాగా.
సారీస్ అన్ని కూడా బాగున్నాయి ఈ షాప్ లోని.
ఇది 1600 అండి, 1600, 1+1 800 పడుతుంది సారీ వచ్చి.
800 అంటే చూడండి, అసలు హెవీ వర్క్ అయితే వచ్చిందండి బ్లౌజ్ కి. చాలా బాగుంది సారీ కూడా. సారీ కూడా జలార్ అయితే ఉందండి. 800 అంట.
పళ్ళు పద్దంటే కలర్ ఆప్షన్స్ చాలా ఉంటాయండి.
పళ్ళు అండి.
ప్రతి ఐటెంకి కలర్స్ వస్తాయి మీకు.
ఓకే, 5000 బిల్ చేస్తే ఎక్కడికైనా కొరియర్ చేస్తారండి వీళ్ళు.
ఇది బెనారస్ టిష్యూ అండి. ఇది పళ్ళు ఇదండి.
ఎంత పడుతుంది సార్?
ఇది 2000 అండి, 1+1 1000 పడుతుంది శారీ వచ్చి.
1000 రూపాయలు.
అవునండి.
చాలా బాగుందండి బాబు.
పళ్ళు ఇదండి, శారీ మొత్తం ఇది
సార్ వీళ్ళు 1800 వరకు సేల్ చేసుకోవచ్చు అమ్ముకునే వాళ్ళు.
ఈజీగా అమ్మచ్చండి. మ్యాక్సిమం మేము 1500 ఈజీగా ఇసుకోవచ్చండి శారీ వచ్చి.
అవును.
ఇందులో కూడా కలర్స్ ఆప్షన్స్ వస్తాయండి, మోడల్ బాగుంటుంది. ఇది జెరీ టిష్యూ కోట అండి. ఇది జెరీ లైన్స్ వస్తుంది మొత్తం శారీ అంతా. పళ్ళు ఇది.
ఎంత సార్?
ఇది 1600 అండి, 1+1 800 పడుతుంది శారీ వచ్చి.
800.
800 అండి శారీ.
ఈ బాబాయ్ చాలా బాగుంది.
ప్రతి దాంట్లోని కలర్ ఆప్షన్స్ వస్తాయండి.
ఎన్ని కలర్స్ ఉంటాయి సార్ ఈ సారీలో?
ఇందులో మీకు 6 కలర్స్ వస్తాయండి, 6 దాకా వస్తాయి.
6 కలర్స్ వరకు వస్తాయి.
ఇందులో డిజైన్స్ కలర్స్ అన్నీ మారుతాయి.
ఓకే
ఇది డిజిటల్ ప్రింట్ అండి, లెనిన్ మీద ఇలాగ లోపల ఇలా జరీ వస్తుంది, సిల్వర్ జరీ.
ఓకే
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే. ఎంత సార్ ప్రైస్?
ఇది 1500, 1+1 750,
750.
750. ఇందులో కూడా ఒక 6 కలర్స్ దాకా ఉంటాయి.
ఏంటి సార్ మీ షాప్ లో అన్ని కూడా ఇంత తక్కువ రేట్లు ఉన్నాయి?
మాకంతా హోల్సేల్ రేట్ అండి. హోల్సేల్గా చాలా మంది ఇస్తాం మేము, చాలా మంది వస్తారండి హోల్సేల్గా.
ఇంత తక్కువ రేట్లో ఉన్నాయి ఏంటండి బాబు అసలు నిజంగా.
చీర అయితే చాలా, ఇందులో కూడా 6 కలర్స్ దాకా ఉంటాయండి, 6 కలర్స్ వస్తాయి ఇందులో.
అమ్ముకునే వాళ్ళు అయితే 1500 వరకు సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా అమ్మచ్చండి.
ఇందులో 6 కలర్స్ వస్తాయి సార్.
ఇందులో 6 కలర్స్ వస్తాయండి. ఒక మోడల్ అండి, ఉప్పాడండి ఇది. అంటే సెమీ ఉప్పాడ, ప్యూర్ ఉప్పాడ కాదు. శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు ఇదండి, చీర అంతా ఇలా బుట్ట వస్తుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. ఇది కూడా మనకి 2000కి 2 చీరలు, 1000 రూపాయలు పడుతుంది శారీ.
అంటే 1000 రూపాయలు.
ఇందులో కలర్స్ డిజైన్స్ అన్నీ వస్తాయి, మీకు
ఓకే, అమ్ముకునే వాళ్ళు అయితే 1500 1600 వరకు సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేసుకోవచ్చండి. ఇందులో కూడా కలర్స్ ఆప్షన్ కూడా ఉంటాయి మీకు శారీస్లో.
ఎన్ని ఉంటాయి సార్ కలర్స్?
ఇందులో ఒక 5 కలర్స్ వస్తాయండి. ఇది బెంగళూరు పట్టు అండి. ఇది మొత్తం ఇలా కలంకారీ డిజైన్ వస్తుందండి.
ఓకే, ఎంత సార్?
పళ్ళు అయింది, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది శారీ వచ్చి మీకు 1500 అండి. ఇది 1+1
1500కి 1+1.
750 పడుతుందండి శారీ వచ్చి. ఇందులో కూడా కలర్స్ వస్తాయి, అన్ని లైట్ చార్ట్స్ వస్తుంది, అన్ని కొత్త కలర్స్ అండి మీకు శారీ మొత్తం.
చాలా బాగున్నాయి ఈ షాప్ లోని. ఎన్ని వస్తాయి అన్నారు సార్?
ఇందులో 6 కలర్స్ వస్తాయండి.
6 కలర్స్.
మన షాప్ నెంబర్ వచ్చి 165 అండి.
మీరు
మెయిన్ కిందలో ఇంకా చాలా రకాలు ఉన్నాయండి చూపించాలంటే. ఇది కాకుండా పైన కూడా ఇంకా మనకి 2000 దాటి పట్టు, ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ అన్నీ కూడా ఉంటాయి. 2500 నుంచి మీకు 50-60 వేలు దాకా పైన ఉంటాయి. ఒకసారి పైకి కూడా రండి చూపిద్దాం.
ఓకే, అవి హోల్సేల్ సార్?
అన్నీ హోల్సేల్ అండి. పైన కూడా హోల్సేల్ అయితే చెప్తాను మీకు. మీకు ఇక్కడ స్టార్టింగ్ 2500 నుంచి ఒక 50-60 వేలు దాకా ఉంటాయి. ప్యూర్ పట్టు 2500 నుంచి ఉంటాయి స్టార్టింగ్.
2000 సార్? 2500 నుంచి ఉంటాయి. ఇవన్నీ పట్టు సారీస్ అండి.
ఇవన్నీ పట్టు అండి. ఇవి ఫ్యాన్సీ అండి, పట్టు మీద వర్క్ అండి ఇవి.
ఓకే,
ఇవైతే హై ఫ్యాన్సీ వస్తాయి మొత్తం ఇవన్నీ. ఇవైతే గాగ్రాస్ అండి. ఇవి గాగ్రాస్ మీకు స్టార్టింగ్ కూడా 1500 నుంచి మన దగ్గర 8000 10,000 దాకా ఉంటాయి. కంచి పట్టు అండి ఇది, పుట్టు బార్డర్ వస్తుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ అండి. ఇది మీకు 5000 అండి. 1+1 25 పడుతుంది, 2500.
2500.
మీకు అందరూ కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి.
ఓకే,
ఇంచుమించు లేదంటే మన దగ్గర ఒక 50-60 కలర్స్ దాకా వస్తాయండి మీకు. ఇందులో డిజైన్స్ కూడా మారుతాయి,
చూడండి చాలా బాగుంది. 2500కి మనం ఇక్కడ కొనుక్కుని 3500 వరకు, ఒక 1000 రూపాయలు వరకు వేసుకుని సేల్ చేసుకోవచ్చు కదా సార్?
ఈజీగా చేయించుకోవచ్చు. ఇవన్నీ ఇందులోనే టిష్యూ అండి ఇది.
ఓకే,
ఇది సేమ్ కాస్ట్ అండి, 5000 1+1. ఇది జెరీ టిష్యూ వస్తుంది, అదేమో కుట్టు బార్డర్ వస్తుందండి.
ఇది 2500.
ఇది 2500 పడుతుందండి. హ్యాపీగా
చాలా మంది అడిగారు కదా పట్టు సారీస్ వీడియో.
అవునండి.
చూడండి మీకోసం అయితే పట్టు సారీస్ చాలా తక్కువ ప్రైస్ లో ఉన్న షాప్ అయితే వీడియో షూట్ చేసేస్తున్నాను.
ఇంకో చీర
ఇవి మనము 3500 వరకు సేల్ చేసుకోవచ్చు. మనకైతే 2500 అనమాట. ఇక్కడ
అలా అనమాట. ఇలా అందరు కాంట్రాస్ట్ సెల్ఫ్ ఇలా వస్తుంటాయండి కలర్స్ కూడా. ఇవన్నీ అంతే అనమాట. మీకు ఇందులో మీకు ఎంత స్టాక్ అయితే అంత స్టాక్ వస్తుంది.
ఎంత స్టాక్ కావాలన్నా ఇస్తారు.
మనకి 365 రోజులు ఉంటాయండి స్టాక్ ఇందులో.
ఓకే,
ఆఫర్స్ కూడా అంతే అండి, 365 days offers ఉంటాయి.
ఇవే సేమ్ 1+1.
1+1 ఆఫర్స్, ఇవి ఆఫర్స్ ఉంటాయి, 1+1 ఉంటాయి
పండగలు అలాంటివి ఏమి అందరూ పండగలు అవి వాటికి ఆఫర్లు పెడతారు, ఆఫర్లు ఉంటాయి.
అని పెడతారండి. మన సంవత్సరం పొడికి ఆఫర్లు ఉంటాయి ప్రతి ఐటెం మీద కూడా.